నమస్తే, welcome to our channel. Visakha ఉక్కుపై ఇప్పటికే వైసీపీ ప్రైవేటీకరణ అవుతుంది అని చెప్పి తీవ్రంగా ప్రచారం చేసినటువంటి నేపథ్యం, మరి ఇప్పుడు విశాఖ ఉక్కు పరిశ్రమలోని ఉద్యోగులను తొలగిస్తున్నారు అంటూ వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఏ విధంగా చూడాలి? నిజంగానే అటువంటి పరిస్థితి ఉందా? ఒకవేళ అటువంటి పరిస్థితి ఉంటే విశాఖ ఉక్కు పరిశ్రమ మూతపడే అవకాశాలు ఉన్నాయా? ఇటువంటి అంశాలన్నిటిపైన కూడా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే అండి.
నమస్కారం.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ ఉక్కు పరిశ్రమకి రివైవరీ బడ్జెట్ కేంద్రం కేటాయించింది. మరి అప్పటి నుంచి కూడా, అంతకు ముందు నుంచి కూడా వైసీపీ ఈ విశాఖ ఉక్కు పరిశ్రమని ప్రైవేటీకరణ చేస్తుంది, దీనిపైన స్పందించట్లేదు కూటమి ప్రభుత్వం అంటూ తీవ్రంగా విమర్శలు చేశారు సార్. మరి ఇప్పుడు ఇంకో కొత్త నాటకానికి తెరలేపారని చెప్పుకోవచ్చు. మరి విశాఖ ఉక్కు పరిశ్రమలోని ఉద్యోగులను తొలగిస్తున్నారంటూ తీవ్రంగా ప్రచారం చేస్తున్నారు. అది ప్రచారం మాత్రమేనా? ఒకవేళ నిజంగానే ఉద్యోగులను తొలగిస్తున్నారా? తొలగిస్తే విశాఖ ఉక్కు పరిశ్రమ మూతపడే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైండ్ గేమ్లు ఆడుతుంటుంది. అంటే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చెబుతూ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి వాళ్ళల్లో ఒక రకమైన అభద్రతా భావాన్ని రగిల్చి వాళ్ళ అభద్రతా భావం నుంచి వాళ్ళు అబద్ధం వైపు తరలి వెళ్ళిపోయేలాగా వాళ్ళని ప్రేరేపించి ఆ అబద్ధాల నుంచి ఓట్లుగా మార్చుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా రకాల మైండ్ గేమ్లు ఆడుతూ ఉంటుంది. వాళ్ళు ఏ రాజకీయ పార్టీ అయినా సరే వాస్తవాలు చెప్పి ప్రజలని ఆకట్టుకొని తద్వారా పవర్లోకి రావాలి. కానీ జగన్మోహన్ రెడ్డి మరి ఏ ముహూర్తాన పుట్టాడో మనకు తెలియదు, కానీ అతను రాజకీయంగా వచ్చిన దగ్గర నుంచి అబద్ధాలు, తప్పుడు ప్రచారాలు, ఫేక్ ప్రచారాల మీద ఆధారపడి ప్రజలని కన్ఫ్యూజ్ చేసి ఆ కన్ఫ్యూజన్ ద్వారా ఓట్లు గుంజుకుంటూ తన రాజకీయ మనుగడని కొనసాగిస్తూ ఉన్నాడు. సింపుల్గా చెప్పాలి అంటే అబద్ధాల మీద సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. విశాఖ ఉక్కు పరిశ్రమ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో సర్వనాశనం అయిపోయిన పరిశ్రమల్లో ఒకటి. జగన్మోహన్ రెడ్డి టైములో కొత్త పరిశ్రమలు రాలేదు, ఉన్న పరిశ్రమలు మూతపడ్డాయి. విశాఖ ఉక్కు మొత్తం తిరోగమన స్థితికి వెళ్ళిపోయింది.
కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేస్తాను అని చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ముఖ్యమంత్రిగా ఉండి అడ్డుకోవాల్సిన వ్యక్తి ఏం చేశాడు అంటే, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేసేస్తే ఆ ప్లాంట్ అండ్ మెషినరీ మీరు తీసుకెళ్ళిపోతే ఆ ల్యాండ్ నాకు మిగులుతుందా అని అడిగాడు. అంతే కదా, సహజంగానే ల్యాండ్ స్టేట్ గవర్నమెంట్గా వస్తుంది కదా అంటే, అయితే ప్రైవేటీకరణకి ఓకే అనేశాడు. ఎంత దారుణం! విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల హక్కు. అటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మూసేస్తాను, ప్రైవేటైజ్ చేస్తాను అంటే ఆ ల్యాండ్స్ నాకు నేను కొట్టేద్దామని ప్లాన్ ప్లాన్ చేసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ప్రైవేటీకరణకి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుని మరి దాన్ని కూటమి ప్రభుత్వం పైన ప్రైవేటీకరణ చేస్తుందని చెప్పి ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ సార్?
అదే అతి తెలివితేటలు అంటారు, దీన్నే అతి తెలివితేటలు అంటారు. ఈ అబద్ధాలు, జగన్మోహన్ రెడ్డి చెప్పిన అబద్ధాలు అంతకుముందు ప్రజలు నమ్మారు, నమ్మి ఓటేశారు, అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశాడో అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ బ్లాస్ట్ ఫర్నెస్లు ఒక్కొక్కటి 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 మూతేసుకుంటూ వచ్చాడు. ప్రొడక్షన్ కెపాసిటీ మొత్తం పడిపోయింది. పదిహేడు వేల మెట్రిక్ టన్నుల నుంచి రెండు వేల మెట్రిక్ టన్నులు, మూడు వేల మెట్రిక్ టన్నులకు పడిపోయింది. ముడి సరుకు కొనేందుకు కూడా డబ్బులు లేకపోయింది. అక్కడ స్టీలు ఇవి ఆ ఉత్పత్తులు అమ్మటానికి కూడా దిక్కు లేకుండా పోయింది. అటువంటి దారుణమైన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉండగా ఏం జరిగిందో తెలుసా? దాదాపుగా ఐదు వేల మందిని ఐదు వేల మందిని స్టీల్ ప్లాంట్ కార్మికులని, తాత్కాలిక ఉద్యోగులని phase by phase phase by phase తీసేసుకుంటూ వచ్చారు. ఐదు వేల మందిని తీసేసిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వచ్చి విశాఖ ఉక్కుని ఉక్కులో తాత్కాలిక ఉద్యోగులని పక్కన పెడుతూ ఉంటే వచ్చి గొడవ చేస్తున్నాడు. నువ్వు ఐదు వేల మందిని తీసేసావు. ఐదు వేల మంది తాత్కాలిక ఉద్యోగుల్ని తీసేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఓకే, ఐదు వేల మంది తాత్కాలిక ఉద్యోగుల్ని తీసేయటమే కాకుండా రెండు వేల మంది పర్మనెంట్ ఉద్యోగులని బలవంతంగా స్వచ్ఛంద పదవీ విరమణ విఆర్ఎస్ ఇచ్చి పంపించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. రెండు వేల మంది కార్మికుల్ని, పర్మనెంట్ కార్మికుల్ని రెండు వేల మందిని విఆర్ఎస్ ఇచ్చి పంపించాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
విశాఖ ఉక్కు మూతేస్తే ఆ ల్యాండ్లు కొట్టేద్దామని. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, రాకముందు స్పెసిఫిక్గా చెప్పారు, మే మేము విశాఖ ఉక్కుని కాపాడతాము అని స్పెసిఫిక్గా చెప్పారు. స్పెసిఫిక్గా చెప్పిన తర్వాత దీనికి సంబంధించిన ప్రతిపాదనలన్నీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్లియర్ కట్గా కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేశాడు. సబ్మిట్ చేసిన తర్వాత ఈ ప్రపోజల్స్ అన్నీ కూడా వాస్తవానికి దగ్గరగా ఉన్నాయి అని భావించి కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది అంటే, ఉక్కు గనుల పరిశ్రమ శాఖ మంత్రి ఆయన కుమారస్వామిని వెళ్ళి ఇదేంటో చూసిరాపో అంటే ఆయన వచ్చి చూశాడు. రెండు మూడు సార్లు విశాఖపట్నం వచ్చి ఆయన క్లియర్ కట్గా చెప్పాడు, state government proposal revival proposal ఇచ్చింది, దీన్ని కేంద్రం యాక్సెప్ట్ చేస్తున్నది, విశాఖ ఉక్కు ప్రైవేటు పరం కాకుండా మేము ప్రయత్నం చేస్తున్నామని ఆయన చెప్పాడు. చెప్పిన తర్వాత విశాఖ ఉక్కుని పునరుద్ధరించటానికి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల రివైవల్ ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అదే కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుని ప్రైవేటైజ్ చేస్తాను అని చెప్పిన కేంద్ర ప్రభుత్వం నుంచి రివైవల్ ప్యాకేజీ తీసుకురావటం అనేది అదొక అద్భుతం. పైన ఉన్న నరేంద్ర మోడీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వీళ్ళిద్దరూ కూడా చంద్రబాబు నాయుడు ఈ రివైవల్ ఈ విధంగా చేస్తాను అని చెప్పిన దానికి, ఆ సిద్ధాంత గ్రంథానికి వాళ్ళు కన్విన్స్ అయ్యారు కాబట్టి రివైవల్ ప్యాకేజ్ ఇచ్చారు. లేకపోతే నరేంద్ర మోడీ లాంటి టఫ్ ప్రైమ్ మినిస్టరు ఒక మూసేస్తాను అని చెప్పిన ఫ్యాక్టరీకి రివైవల్ ప్యాకేజ్ ఎట్లా ఇస్తాడు? ఒకసారి రివైవల్ ప్యాకేజీ ఇచ్చిన తర్వాత, ఇచ్చి కూడా కరెక్ట్గా సంవత్సరం కూడా కానీ ఈ సమయంలో ఫ్యాక్టరీని మూసేస్తారా? ఎట్లా మూసేస్తారు? ఎందుకు మూసేస్తారు? అక్కడ నరేంద్ర మోడీ కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు కానీ ఈ వీళ్ళిద్దరూ క్రెడిబిలిటీ ఉన్న నాయకులు. అందుకనే ఎన్నికల ముందర ఏం చెప్పారో ఎన్నికల తర్వాత అదే చేసి చూపిస్తున్నారు. ఈ విషయం మొత్తం విశాఖపట్నంలో ఉన్న కార్మికులు, విశాఖ ఉక్కు కార్మికులందరికీ తెలుసు, ఆ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి తన కుట్రలు, కొత్త కుట్రలకి తెరతీసి ఏం చెప్తున్నాడు అంటే, అక్కడి నుంచి మనుషుల్ని తీసేస్తున్నారు, ప్రైవేటైజేషన్కి నోటిఫికేషన్లు ఇస్తున్నారని చెప్తున్నాడు. అది ప్రచారం చేస్తూ ఉన్నాడు. దారుణం. కొంతమంది టెంపరరీ, అక్కడ ఎట్లా ఉంటుందంటే మీకు ఈ పారిశుద్ధ్య కార్మికులు ఉంటారు కొంతమంది, అంటే కొంత ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను, నేనేం పెద్ద ఇది కాదు. క్లీనింగ్ ప్రాసెస్కి సంబంధించిన ఎంప్లాయీస్ కానీ వాళ్ళు టెంపరరీ అడ్హాక్ బేసిస్ మీద రిక్రూట్ అయిన వాళ్ళు, వాళ్ళని తీసేస్తున్నారు.
విశాఖ ఉక్కు యాజ్ సచ్కి ఎటువంటి ప్రమాదం లేదు. ప్రొడక్షన్ పెరిగింది. బ్లాస్ట్ ఫర్నెస్ వన్ రీఓపెన్ చేశారు, టూ రీఓపెన్ చేశారు, త్రీ మూడు బ్లాస్ట్ ఫర్నెస్లు పనిచేస్తున్నాయి అక్కడ. అతి త్వరలో ఫుల్ కెపాసిటీ పదిహేడు వేల కోట్ల మెట్రిక్ టన్నులకి అది రీచ్ అయిపోతుంది. ఇటువంటి స్థితిలో కార్మికుల్ని రెచ్చగొట్టడానికి, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయటానికి జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న కపట నాటకం ఇది. జగన్మోహన్ రెడ్డి టైంలో ఐదు వేల మందిని తీసేశాడు. తీసేశాడా లేదో చెప్పమను. రెండు వేల మంది విశాఖ ఉక్కు పర్మనెంట్ ఎంప్లాయీస్కి విఆర్ఎస్ ఇచ్చాడా లేదా? ఈ రోజున వచ్చి ఏదైనా ఒక ప్రాజెక్ట్ వైబుల్గా ఉండాలి అంటే మెయిన్గా విశాఖ ఉక్కుకు సంబంధించి శాలరీ బర్డెన్ తగ్గించుకోవటం ఒకటి, రా మెటీరియల్ని రా మెటీరియల్ సప్లైని మెరుగుపరుచుకోవటం ఒకటి, ఉత్పత్తి కెపాసిటీని పెంచుకోవటం ఒకటి, దాన్ని మార్కెటింగ్ చేసుకోవటం ఒకటి. ఇట్లా స్ట్రాటజీలు ఉంటాయి. ఏ బిజినెస్కైనా స్ట్రాటజీ ఉంటుంది. ఆ స్ట్రాటజీ ప్రకారం ఈ బర్డెన్, శాలరీ బర్డెన్ తగ్గించుకొని ముడి సరుకు రవాణా వచ్చేలాగా ఫెసిలిటీస్ ఎక్కువ చేసుకోగలిగితే, ప్రొడక్షన్ ఎక్కువ చేయగలిగితే, ఆ ప్రొడక్షన్ని మన మార్కెట్లో అమ్ముకోగలిగితే మొత్తం ప్రాఫిట్లోకి వస్తుంది. ప్రాఫిట్లోకి వచ్చిన తర్వాత ఎవరికి లాభం? కార్మికులకే కదా. ప్రాఫిట్లోకి తీసుకురావటానికి రకరకాల స్ట్రాటజీలు వేస్తూ ఉంటే అయ్యో కొన్ని క్యాంటీన్లను మూసేశారు, ప్రైవేట్ క్యాంటీన్లను మూసేశారు. తప్పేంటి అందులో? రివైవల్ ప్యాకేజీలో నీకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల రివైవల్ ప్యాకేజీ వస్తే దానికి రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల కోట్లు ఎక్సెస్ ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది అంటే నీకు కేంద్రం రివైవల్ ప్యాకేజీ ఇచ్చి రాష్ట్రం దానికి మ్యాచింగ్ ఇచ్చి ఇన్ని పనులు చేస్తే ఫ్యాక్టరీని మూసేస్తారా? ఫ్యాక్టరీని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, ఈ జగన్మోహన్ రెడ్డి మైండ్ గేమ్ ఏంటి మధ్యలో? అందుకని మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మైండ్ గేమ్ని అర్థం చేసుకోవాలి. ఎవ్వరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. విశాఖ ఉక్కుకి రివైవల్ ప్యాకేజీ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం దాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది.
మరి ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు నరేంద్ర మోడీ గారు రివైవల్ బడ్జెట్ ఇచ్చి స్టీల్ ప్లాంట్ని ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఇటువంటి వాటిని అడ్డం పెట్టుకుని మైండ్ గేమ్ ఆడుతున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.